హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవడానికి సహాయపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే కనుక మనం హోటల్స్లోకి వెళ్ళి ఎంతో రేటు పెట్టి కొనుక్కొని తినేటువంటి పన్నీర్ కర్రీ అనేది, మసాలా కర్రీ అనేది ఇంట్లో నేను ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది చేసి చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అయితే సూపర్గా వచ్చింది ఎవరికైనా కానీ. ఓకేనండి, ఫస్ట్ అయితే పన్నీర్ని మనం ఇట్లా గోల్డెన్ కలర్ దాకా బాగా ఫ్రై చేసుకుని దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసి తీసేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్ట్ బాగుంటుంది, బయట కంటే కూడా మీకు బాగా కుదిరిద్ది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాయలు, అలాగే రెండు యాలుక్కాయలు, రెండు రెబ్బల అనాస పువ్వు, కొంచెం జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఒక మూడు తీసుకున్నానండి. చక్కగా వీటిని ఫ్రై అవ్వనివ్వండి. అంటే నేను తీసుకున్న పన్నీర్ క్వాంటిటీకి నేను ఈ గ్రేవీకి కావాల్సింది తీసుకున్నాను. ఇక్కడ రెండు టమాటాలు తీసుకున్నాను. ఇందులోకి టమాటాలు ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది బాగోదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం జీడిపప్పు అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఇది మీరు ఆప్షనల్ అండి, ఒకవేళ మన దగ్గర లేవు అనుకుంటే కనుక మీరు ఇవి ఉంటుంది కదా కొబ్బరి అను అలాగే గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేం లేకుండా ఇలా సింపుల్గా చేస్తున్నాను. ఇందులో కొంచెం మనం సాల్ట్ కూడా వేసి ఒక్కసారి తిప్పి మూత పెట్టేసామంటే మగ్గిపోతాయండి. ఇంతే, చూసారు కదా, ఇట్లా ఆయిల్ బయటకు వదిలినప్పుడు ఫ్రై అయినట్టు ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ ఇందులో ఏంటంటే రెండు స్పూన్లు నేను కొబ్బరి తురుము అనేది, అదే కొబ్బరి పౌడర్ యాడ్ చేశాను. ఇవి నేను మన పాలు తీసినాక మిగిలిన కొబ్బరి పౌడర్ని ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని ఇలా యూస్ చేశానండి. దీన్ని ఏంటంటే మనం ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవడం, ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఇందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసేసి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి మనం తయారు చేసుకున్న పేస్ట్ అనేది ఇందులో వేసేయటమేనండి. చాలా సింపుల్గా మనం ఫస్టే ఫ్రై చేసి పెట్టాం కాబట్టి ఆనియన్స్ అవన్నీ తొందరగా అయిపోద్ది. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్లో మన కర్రీ రెడీ అయిపోయిద్దండి. చక్కగా ఇవి మొత్తం కూడా వేసిన తర్వాత తగినంత వాటర్ పోసుకొని మీ గ్రేవీకి సరిపడా మీరు తెచ్చుకున్న పన్నీర్ని బట్టి ఈ గ్రేవీకి వాటర్ మీరు యాడ్ చేసుకోండి. చక్కగా ఇది వేసేసుకొని మొత్తం కూడా మరొకసారి మొత్తం మిక్స్ చేయండి, మొత్తం కలిసేలాగా వాటర్ అంతా. ఇప్పుడు ఫైనల్గా కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తే రెండు మూడు నిమిషాలు మూత పెడితే ఇట్లా వచ్చేసిద్దండి, మనకు ఆయిల్ వదిలిద్ది. అప్పుడు మనం పైనుంచి బటర్ అనేది యాడ్ చేసుకొని తీసేసుకోవడం. మీరు ఇందులో మళ్ళీ ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక అంతే అండి, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి దించేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎంతో రుచికరమైనటువంటి వేడి వేడిగా paneer butter masala curry ready అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, మరి మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. మేము దీనికి కాంబినేషన్గా చపాతీ చేసాము. ఈ చపాతీ అనేది నేను కొంచెం వేరేగా చేస్తానండి, నాన్స్ చేసే టైప్లో చేస్తాను. అది ఎలా ఏంటనేది ఇంకోసారి చూపిస్తాను. బట్ అసలు ముట్టుకుంటే ఇరిగిపోతూ ఉంటుంది చపాతీ అనేది. ఇంకొక వీడియోలో మీకు షేర్ చేస్తాను ఎట్లా చేసుకోవాలి ఏంటన్నది. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, తప్పకుండా ట్రై చేయండి. అందరికీ కూడా చాలా యూజ్ అయ్యిద్ది. మనం బయటికి వెళ్ళి తీసుకునే బదులు మనం ఇంట్లో ఇట్లా ఫ్రెష్గా మనం తయారు చేసుకోవచ్చు.
హోటల్స్లో ఏం చేస్తారంటే మనం చూపించిన పేస్ట్ ఏదైతే మిక్సీ పట్టుకున్నా అది ముందలే చేసి ఉంచుతారు. కస్టమర్ వచ్చి అడిగినప్పుడు వాళ్ళు అప్పటికప్పుడు అలా అవన్నీ తయారు చేస్తారు, అంతేనండి. మరి ఏమంటారు? మీ అందరికీ నచ్చింది కదా? మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇట్లాగే చూస్తూ ఆదరిస్తాను.